హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు నువ్వుల అన్నం చేస్తున్నాను అనమాట. నువ్వుల అన్నం కోసం అయితే చూడండి, ఒక 6 ఎండుమిర్చి అయితే తీసేసుకున్నా. ఎండుమిర్చి అయితే కొంచెం వేయించుకోవాలన్నమాట. చూడండి, అన్నం అయితే మనము ఆల్రెడీ రైస్ అయితే వండేసి పెట్టేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ రైస్కి అయితే చూపిస్తున్నా. ఇప్పుడైతే ఒక 6 అయితే ఎండుమిర్చి అయితే కొంచెం లైట్గా అయితే వేయించుకోవాలి. అంటే ఇది మనకు ఇప్పుడైతే శ్రావణ మాసం కాబట్టి మనము ప్రసాదాల కోసం అయితే పులిహోరలు, పరవాన్నాలు అట్లా చేస్తూ ఉంటాం కదా, అట్లా ప్రసాదానికి కూడా మనకి ఇక్కడ యూజ్ అవుతుందన్నమాట. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నువ్వులు కొంచెం వేడి చేస్తాయి కాబట్టి ఇప్పుడైతే వాతావరణం చల్లగా ఉంది, వర్షాలు ఉన్నాయి కాబట్టి కొంచెం మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదన్నమాట. కొంచెం మిరపకాయలు వేగిన తర్వాత 1 టీ స్పూను మినపప్పు వేసుకుందాము. మినపప్పు కూడా కొంచెం వేగాలన్నమాట. చూడండి, మినపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత మనమైతే నెక్స్ట్ అయితే నువ్వులు అయితే వేసేసుకుందాము. నువ్వులు అయితే 3 టీ స్పూన్లు వేసుకుంటున్నాను నేనైతే. చూడండి, 3 టీ స్పూన్ల నువ్వులు అయితే వేసేసుకోవాలి. నువ్వులు అన్నం కాబట్టి నువ్వులు కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరీ తక్కువ వేస్తే కూడా అంత టేస్ట్ బాగోదు, నువ్వులది అనేది కూడా మనకు అర్థం కాదు. కాకపోతే నువ్వుల పౌడర్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నువ్వులు అయితే వేయించుకోవాలి. అన్నీ సపరేట్ సపరేట్ కూడా వేయించుకోవచ్చు. నేనైతే ఇంకా మొత్తం కలిపి వేస్తున్నాను అనమాట. నువ్వులు కూడా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇదైతే మనం మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. చూడండి, నువ్వులు అయితే చిటపట అంటున్నాయి కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మిరపకాయలు తర్వాత మినపప్పు నువ్వులైతే మిక్సీ జార్లో వేసుకున్న. కొంచెం ఉప్పు వేస్తున్నా, రాళ్ళుప్పు, అంటే టేస్ట్ బాగా వస్తుంది. అంటే ఫైనల్గా మనం కన్నంకు సరిపడా ఉప్పు అయితే నేను వేయలేదు, కొంచెం లైట్గా వేసిన అనమాట. మళ్ళీ రైస్కు పోపు పెట్టేసుకున్నప్పుడు ఉప్పు వేసుకుందాము. చూడండి, నేనైతే మిరపకాయలు అయితే మిక్సీ పట్టేసుకున్నా. కొంచెం బరకగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే కాదు, కొంచెం బరకగా వేసేసిన అనమాట. ఈ లోపు అయితే నేనైతే అదే బాండీలో ఒక 4 టీ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నా. నువ్వుల అన్నానికైతే పోపు చేసేసుకుందాం. ఇప్పుడైతే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కొంచెం శనగపప్పు, నెక్స్ట్ అయితే పల్లీలు, ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ఇట్లా మనము ఒత్తుకుంటాం కదా, ఇట్లా చూడండి మిర్చికి ఒత్తుతాం చూడండి, అట్లా ఒత్తుకుంటే సరిపోతుంది అనమాట. ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు మంచిగా వేయించుకోవాలి. పసుపు, ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకుందాము. పులిహోరలకైతే మనకు ఇంగువ టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట పులిహోరలో. అంటే మనకి ఇది నువ్వుల అన్నం కూడా మనకు పులిహోర, చిత్రాన్నం, నువ్వుల రైస్ కూడా అదే కోవకు వస్తుంది కాబట్టి దీంట్లో కొంచెం ఇంగువ వేసిన అనమాట. టేస్ట్ బాగుంటుంది ఇంగువ వేయడం వల్ల, డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది. ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా. నెక్స్ట్ అయితే సాల్ట్ చూడండి, పావు టీ స్పూన్ సాల్ట్ అయితే వేసిన నేను, ఎందుకంటే అందులో ఆల్రెడీ వేసినాం కాబట్టి పావు టీ స్పూన్ సాల్ట్ అయితే వేసిన. చూడండి అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన నేను. నెక్స్ట్ అయితే మనం మిక్సీకి వేసుకున్న పౌడర్ అయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పౌడర్ కూడా ఇందులో వేసుకుందాము. ఎందుకంటే మనకు ఆయిల్ ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదా, ఆయిల్లో మళ్ళీ మాడిపోతుంది కాబట్టి నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పౌడర్ అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి మనం రైస్ కూడా ఇట్లా మంచిగా పొడి పొడిగా చేసి పెట్టేసుకోవాలన్నమాట. అంటే చల్లారబెట్టేసుకొని పొడిగా చేసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కూడా మనకు పోపు కూడా పూర్తిగా చల్లగా కావాలన్నమాట. చల్లగా అయిపోయిన తర్వాత మనం రైస్ వేసి కలిపేసుకుందాము. చూడండి పోపు అయితే మనకు చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాము. మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఫైనల్గా అయితే మనమైతే మంచిగా పోపు అయితే రైస్లో కలిపేసుకున్నాం కదా, నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫైనల్గా అయితే నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కుదిరితే నల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వులు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా చాలా మంచిది. కాబట్టి నా దగ్గర అయితే నల్ల నువ్వులు లేకుండా అనమాట, అందుకే నేను తెల్ల నువ్వులతో చూపించిన. నల్ల నువ్వులు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ట్రై చేయండి, నల్ల నువ్వులతో అయితే ట్రై చేయండి. ఫైనల్గా అయితే మనకు నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోయింది. మనం లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా పెట్టేసుకొని పోవచ్చు. లేదు అంటే మనకు ప్రసాదాలకు, శ్రావణ మాసం కాబట్టి ప్రసాదాలు కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్ ప్రాసెస్, ఫాస్ట్గా అయిపోతుంది, సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. కాబట్టి నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.